అందరికీ నమస్కారం. Welcome to A G Talkies. ఇవాళ వచ్చేసి మనం ఈ పక్షులు ఎవరింట్లో అయితే పెంచుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా డేంజర్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఆ పక్షులు ఏంటంటే పావురాళ్ళు. పావురాల వల్ల డేంజర్ ఏంటి అని అనుకోవచ్చు మీరు. దానివల్ల చాలా డేంజర్ వ్యాధి మీకు అంటుకుంటుంది. అదేంటంటే నిమోనియా. Not only pneumonia, ఇంకా ఊపిరితిత్తులకు సంబంధించిన జబ్బులు చాలానే వస్తాయి. మొదటి మొదటిగా అయితే పావురాళ్ళ రెట్టల్లో నుంచి ఒక వచ్చే ఒక వైరస్ వల్ల మీకు నెమ్మదిగా శ్వాస తీసుకోవడం ఇబ్బంది అవుతుంది. అలాగే దగ్గు, జలుబు, జ్వరం వంటి వ్యాధులకి కారణమవుతుంది. పావురాళ్ళు మూత్రం, మలం రెండు ఒకేసారి కలిపి విసర్జిస్తాయి. దీనివల్ల ప్రమాదకరం. అవి వేసిన రెట్ట ఎండిపోయిన తర్వాత కణాలుగా గాలిలో కలిసిపోతాయి. మీరు ఎప్పుడైతే గింజలు వేయడానికి వాటి దగ్గరగా వెళ్తారో ఆ గాలిలో కలిసిపోయిన కణాలు నెమ్మదిగా మీ ఊపిరి ఊపిరితిత్తుల్లోకి చేరుతాయన్నమాట. దీనివల్ల మీకు నెమ్మదిగా ఊపిరితిత్తుల ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే జ్వరం, జలుబు, ఇంకా దీర్ఘకాలిక నిమోనియా సమస్యలు అలా వస్తాయన్నమాట. సో దీని గురించి మీరు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. అందుకని రీసెంట్గా మన హెల్త్కి సంబంధించిన వైద్యులు పావురాలను పెంచొద్దని చెప్తున్నారు. వీటి వల్ల మీకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి వాటికి దూరంగా ఉండమని కూడా చెప్తున్నారు. ఇంకా ముంబైలో దీనికి ఈ పావురాల వల్ల చాలామంది వైరస్కి గురయ్యి చనిపోయిన వాళ్ళు చాలా ఉన్నారు. అక్కడ నుంచి బెంగళూరులో కూడా కొంత మోతాదులో చాలామంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. సో మీరు కానీ పావురాలను కానీ పంచుతూ పెంచుతున్నట్లయితే దయచేసి మీకు ఇంట్లోకి ఇంటి చుట్టుపక్కల ప్రదేశాల్లో మాత్రం పెంచకండి. దీనివల్ల పిల్లల్లో కానీ చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.